హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. రోజు ఏదో ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను.
టీ video
వీడియోతో మీ ముందుకు వస్తాను అనమాట. టీ ఏంటి అందరికీ తెలిసిందే కదా, ఇది కూడా వీడియో తీయాలా అనుకోవచ్చు. అలా కాదండి, అందరూ ఒక ఒక్కొక్కరు ఒక రకంగా పెట్టుకుంటారన్నమాట. ఇది మసాలా టీ. మసాలా టీ అంటే ఇప్పుడు వర్షాలు అవి బాగా పడుతున్నాయి కదా, టీ ప్రియులకి బాగా మసాలా టీ అయితే చాలా బాగుంటుందండి. నేను పెట్టే విధంగా చూపిద్దామని వీడియో తీసాను అనమాట.
ఈ టీ స్పెషల్
స్పెషల్ ఏంటంటే నేను బెల్లంతో చేస్తానండి. చాలామంది టీలో బెల్లం వేస్తే ఇరిగిపోద్ది, ముక్క ముక్కల కింద అయిపోద్ది, టీ సరిగ్గా ఉండదు అనుకుంటారు. అలాగ అవ్వకుండా టీ టీలాగా ఉండేలాగా, చాలా టేస్ట్గా ఉండేలాగా, రుచిగా ఉండేలాగా, మళ్ళీ మళ్ళీ చేసుకు తాగేలాగా ఉంటుంది. ఆ టీ ఎలా పెట్టాలో ఇప్పుడు చూసేద్దాం. నేను టీ ఫస్ట్ అల్లం చితక కొడుతున్నానండి. ఒక అల్లం ముక్క వేసుకుంటాను అనమాట. ఒక ఇంచు అల్లం ముక్క. అల్లం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను ముగ్గురికి సరిపడే టీ పెడుతున్నాను, మీకు చూపించేది ముగ్గురికి సరిపడే టీ మాట. చిన్న అల్లం ముక్క తీసుకున్నాను, దాన్ని మెత్తగా చేసేసుకోవాలండి. మెత్తగా చేసేసుకుని ఒక గ్లాసు వాటర్ పోసాను. ముగ్గురికి సరిపడి టీ పెడుతున్నాను కదా, దానికి సరిపడి కొలతలు మాట ఇవి. అల్లం ముక్క ఒక గ్లాసు వాటర్ పోసాను అనమాట. అవి మరిగించుకోవాలి పొయ్యి మీద పెట్టుకుని. అది మరుగుతున్నప్పుడు మనం టీ పొడి, ఏ టీ అయినా పర్వాలేదు, ఏ టీ పొడి అయినా పర్వాలేదు, మన ఇంట్లో వాడేది ఏదైనా పర్వాలేదు అన్నమాట. అదొక స్పూన్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ ఫుల్గా వేసుకోవాలి, నిండుగా వేసుకోవాలి. ఈ మసాలా పొడి చూపిస్తున్నాను చూడండి. ఇదేంటంటే సొంటి, మిరియాలు, వాము, లవంగం, చెక్క, మొత్తం ఈ మసాలా సరుకులకు సంబంధించినవి అన్నీ వేసి పొడి చేసాను అనమాట అండి. టీ పొడిలో ఇది కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. మసాలా టీ అని ఎందుకు వచ్చిందంటే ఈ మసాలా పొడి వేస్తున్న గురించే మసాలా టీ మాట. ఇది చిన్నగా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదండి, చాలా తక్కువ వేసుకోవాలి. చూపిస్తున్నాను చూసారా, అంత వేసుకుంటే సరిపోతుంది. టీ మరుగుతున్నప్పుడే ఈ పొడి కూడా వేసేయాలండి. టీ పొడి, అల్లం, ఈ పొడి మొత్తం మసాలా పొడి మూడు కలిపి మరుగుతాయి. కొంచెం ఎక్కువసేపు మరగనివ్వాలి. టీ డికాషన్ అంతా దిగి మరిగిందాక మరగనివ్వాలి. ఎందుకంటే అల్లం కూడా వేసాం కదా, అల్లం కాసది దిగాలి బాగానే. ఎక్కువసేపు మరిగితేనే టీ అనేది టేస్ట్ వస్తుందండి. అలా బుసబుస మరగాలి. మనం బెల్లం వేసాక కూడా ఇరగకుండా ఉంటుంది, ముందు మరగటంలోనే ఉంటుంది అన్నమాట ఏదైనా సరే. పాలు ముందు మనం కాసి పెట్టుకోవాలండి. పచ్చిపాలు అయితే వేయకూడదు బెల్లం టీలో, ఎప్పుడూ కూడా పచ్చిపాలు టీ పెట్టకూడదు అన్నమాట. పాలు కాసుకుని చల్లారి పెట్టుకుని పక్కన పెట్టుకున్న పాలు ఒక గ్లాస్ పాలు తీసుకోవాలండి. గ్లాస్ పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. చిక్కని పాలు అయితే గ్లాస్ పాలు చాలండి. కొంచెం పలుచగా ఉన్నాయైతే ఒక గ్లాసున్నర పాలు వేసుకోవచ్చు. మా పాలు చిక్కగా ఉన్నాయి కనుక ఒక గ్లాస్ పాలు వేసానండి. గ్లాస్ వాటర్ వేసాను, ఒక స్పూను టీ పొడి వేసాను, కొంచెం ఏమో మసాలా పొడి వేసాను, చిన్న అల్లం ముక్క వేసానండి. ఇదే ఇంగ్రీడియంట్స్. ఇందులో లాస్ట్లో బెల్లం వేస్తాను అనమాట. ఈ టీ ఇప్పుడు పాలు అన్నీ వేసేసాను కదా, డికాషన్ మరుగుతున్నప్పుడు పాలు వేసాను. కలర్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, అలా రావాలన్నమాట కలర్, టీ కలర్ ఎప్పుడు కూడాని. అలా మరుగుతున్నప్పుడు ఇంకా మరిగి కాడికి ఉన్నప్పుడు మనం బెల్లం కూడా ముక్కల కింద కొట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఉప్పు బెల్లం వేయకూడదు, ఉప్పు బెల్లం వేస్తే టీ ఇరిగిపోతుంది. ఇది ఉప్పు బెల్లం కాదన్నమాట, స్క్వేర్ బెల్లం, కొంచెం గట్టిగా ఉంటుంది. అది ముక్కల కింద చేసుకుని పొడిని చేసుకుని గిన్నెలో పెట్టుకున్నాను. ఆ చూపించే బెల్లం అంతా పట్టేస్తుందండి. మనం కొంచెం బాగా తీపి అయితే ఉండదు, మామూలుగానే ఉంటుంది. ఇంకో టీ ఇంకా మరగట్లేదు, అయినా సరే నేను వేసేస్తున్నాను చూసారా.
అసలు టీ ఇరుగుతుందేమో చూడండి, అసలు టీ ఇరగటం అనేది ఉండదు, చాలా చిక్కగా కూడా ఉంటుంది. ఎందుకంటే బెల్లం టీ, బెల్లం అల్లం మసాలా పొడి అన్నీ వేసాం కదండి, చాలా టేస్ట్ ఉంటుంది. వర్షాకాలం అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఈవినింగ్ టైం పెట్టుకుని తాగుతూ ఉంటే ఆ చల్లటి వాతావరణానికి టీ తాగుతూ ఉంటే సూపర్ అండి. ఇంకా ఒక కప్పుకు బదులు ఇంకో రెండు మూడు కప్పులు తాగుతారు అన్నమాట, అంత టేస్ట్ ఉంటుందండి టీ. నేను ఎప్పుడు కూడా ఇలాగే పెడతాను, డైలీ పెట్టి ప్రాసెస్ ఇదే. మా ఇంట్లో టీ అది ఎక్కువ తాగరు, తాగినప్పుడు ఇదే టైప్లో పెడతాను అనమాట. ఎప్పుడు కూడా టీ చిక్కగా ఉండాలి. మా ఇంట్లో వాళ్ళకి బయట ఎక్కడ టీ తాగినా నచ్చదు, మా ఇంట్లో టీ పెడితేనే నచ్చుతుంది అనమాట. ఈ మధ్యన ఈ మధ్యన ఈ రకంగా నేర్చుకున్నాను అనమాట. అంటే వేసవకాలం అది టీ బాగోదండి, వేడి ఎక్కువైపోతుంది అనమాట వేసవకాలం ఎండలకి. ఇప్పుడు చల్లటి వాతావరణానికి టీ అయితే సరిపోతుంది. చూస్తున్నారా మరుగుతుంది, అసలు అది ఇరిగిపోవటం అంటూ లేదండి. బెల్లం వేసాను, బెల్లం పాలు ఇవన్నీ వేసాను, చూసారా అసలు ఇరగదు, ఇరగటం అనేది ఉండదు, చాలా చిక్కగా కూడా ఉంటుందండి. పొడి వేయటం వల్ల, మసాలా పొడి వేయటం వల్ల చిక్కదనం వస్తుంది టీకి. అలా మరుగ బాగా మరగబెట్టాలి, ఎక్కువసేపు మరగబెట్టాలి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే టీ బెల్లం వేసాక టీలోని గెరిటి పెట్టి కలుపుతూ ఉంటారు, అలా కూడా కలుపుకోవచ్చు. అలా కలపక్కర్లేదు అసలు చెప్పాలంటే. నేను అసలు కలపనే కలపట్లేదు, హై ఫ్లేమ్లో పెడుతున్నాను, సిమ్లో పెడుతున్నాను. ఆ గిన్నె కాడ పట్టుకొని గిరగిరా తిప్పుతున్నానండి. అంగ టీ అయితే రెడీ అయిపోయింది. చూసారా మంచి కలర్ వచ్చింది. ఆ కలర్లో ఉండాలన్నమాట, టీ డికాషన్ కలర్లో ఉండాలి. పాలు ఎక్కువగా కూడా బాగా వేసుకోకూడదు అన్నమాట. టీ అంటే టీలా తాగాలి, పాల్లో తాగకూడదు. చిక్కగా ఉంది చూసారా, చాలా చిక్కగా ఉంటుంది అన్నమాట. టీ నోట్లో పెట్టుకుంటే అమృతంలాగా ఉంటుంది. టీ ప్రియులకి, టీ అంటే ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుంది. మా ఇంట్లో పెట్టానండి, ముగ్గురికి సరిపడా టీ పెట్టాను. ఒకరు కప్పులో వేసాను, ఇద్దరు గ్లాసుల్లో వేసాను. అందరూ కప్పుల్లో తాగలేరు కదా, అలాంటి వాళ్ళకి గ్లాసుల్లో వేసాను అనమాట. అవి వడగొడుతున్నాను చూసారు, చూస్తుంటేనే తెలుస్తుంది మీకు ఆ కలరు. అది మరుగుతున్నప్పుడు అయితే మంచి సువాసన, మంచి ఫ్లేవరు. ఇలాచి ఇవన్నీ మొత్తం అన్నీ పొడి కొట్టేసేసాను కదా, అది అంతా అలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు టీ పెట్టుకున్నా కొంచెం పొడి వేసుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు చేసుకోవటం కష్టం అవుతుంది, ఎందుకంటే తక్కువ పొడి కదా. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నాం అనుకో, ఎప్పుడు టీ పెట్టుకున్నా ఒక చిన్న చిటికెడు వేసుకుంటే సరిపోద్ది. మనం మజ్జిగలో ఉప్పు ఎలాగ వేసుకుంటాం అలాగే వేసుకోవాలి అంతే. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే గొంతు మంట వచ్చేస్తుందండి. తక్కువగానే వేసుకోవాలి. మనం అన్నీ కూడా ఒక లిమిట్గా ఒక కొలత ప్రకారం వేసుకుంటే ఏదైనా చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగా కుదురుతుంది. నాకైతే టీ చాలా బాగా కుదిరిందండి. మూడు కప్పులు చూపిస్తున్నాను చూసారా, మంచి కలర్తో చాలా బాగుంది. అందులో బిస్కెట్లు కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగా పకోడీ అలాగే వేసుకుంటాం కదా, అవి తింటా ఈ టీ తాగినా కూడా చాలా టేస్ట్ వస్తుంది. ఉట్టి టీ అయినా తాగేయచ్చు, ఏం వేసుకున్నప్పుడు ఉట్టి టీ తాగినా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలాగ ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేయండి. టీ ఎక్కువగా తాగే వాళ్ళు ఇలా ట్రై చేసి ఎలాగొచ్చిందో మీరు నాకు కామెంట్లో చెప్పాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూస్తున్నారు కానీ అందరూ లైకులు మటుకు చేయట్లేదండి. ప్లీజ్ ఒక్క లైక్ చేస్తే మీరు ఈ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుంది అన్నమాట. అందుకే ప్రతి వీడియోలో లైక్ చేయండి అని చెప్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలంటే నా ఛానల్ చూస్తూ ఉండండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్.